కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని బీసీఎస్సీ హాస్టళ్లను శుక్రవారం ఉదయం టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ హాస్టల్ విద్యార్థులతో కలిసి భోజనం చేసి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులకు దుప్పట్లు బెడ్ దిండ్లు అందజేశారు హాస్టల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు హాస్టల్లో విద్యుత్ దీపాలు ఫ్యాన్లను ఏర్పాటు చేయించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు అందులో భాగంగానే కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని బీసీఎస్సీ హాస్టళ్లను పడగొట్టి నూతన భవనాలు కట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు హాస్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే సమస్యలు పరిష్కరిస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ నేతలు ప్రతిరోజు ఒకరు హాస్టల్ ను సందర్శించి విద్యార్థులకు ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకోవాలన్నారు నాణ్యమైన రుచికరమైన భోజనాలు విద్యార్థులకు అందించాలని ఆదేశించారు ప్పట్లు ఈ లైటింగ్ అంతా కూడా చేపించుకున్నారు గా ఇక్కడ మా టౌన్ పార్టీ రాజ్ కుమార్ గారు కోఆర్డినేట్ చేసి కార్యక్రమాలన్నీ చేయించడం జరిగింది సో ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఈ బిల్డింగ్ రెండింటిని కూడా ఈ బీసీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ కూడా డిమాలిష్ చేసి ఇంటిగ్రేటెడ్ ఇది కట్టేదానికి ప్రపోజల్ అనేది చంద్రబాబు నాయుడు గారికి పంపవుతున్నాను ఎంత స్కూల్ ఉండేటట్టు పైన రెండు హాస్టల్స్ వచ్చేటట్టు కట్టాలనేది మా ఆలోచన అది కలెక్టర్ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది త్వరలోనే ఒక ప్లేస్లో వేరే ప్లేస్ షిఫ్ట్ చేసి రెండు బిల్డింగ్లు డిమాలిష్ చేసి కొత్తది మంచి బిల్డింగ్ పెట్టి మీ అందరికి మంచి వసతులతో చదువుకునేదానికి అన్ని ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు అది తెలియజేయడానికి కావచ్చు అట్లాగే ఇక్కడ మీకు ఆ పర్పులు పట్టుబడించే దానికి కూడా రావడం జరిగింది మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు వార్డెన్ ఏదైనా అంటారు అని కానీ లేకపోతే వాళ్ళు ఏదైనా భయపడతారని కానీ మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు హండ్రెడ్ పర్సెంట్ మీ కోసం ఏ ప్రభుత్వం పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు ఇది ఆయన నియోజకవర్గం ఆయన సొంత నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యే కూడా నియోజకవర్గం కాబట్టి ఇక్కడ ఎవ్వరికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైనా సరే అది ఫుడ్ దగ్గర నుంచి ఇంకేదైనా బుక్స్ దగ్గర నుంచి ఇంకే వసతులు మీకే లోపం జరిగినా కూడా మాకు సమాచారం ఇవ్వండి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం వార్డర్లో ఎవరైనా మిమ్మల్ని భయపెట్టిన ఇబ్బంది పెట్టామని కంప్లైంట్ చేయండి వాడినైనా కూడా సస్పెండ్ చేస్తాం నాకేం మొహమాటం లేదు మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటం కోసం పెట్టింది వార్డులను కానీ ఇంకెవరినైనా కానీ మీకు ఆ విధంగా ఇబ్బందులు ఇబ్బందులు గురిచేసే పరిస్థితులు ఉంటే వాళ్ళ మీదనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి వసతుల లోపం ఉన్నా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మాకు తెలియజేయండి సరేనా రైట్ ది బెస్ట్ ఆర్థి